జై మందకృష్ణ మాదిగ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ మాదిగ అమరవీరులకు.
జోహార్, జోహార్.
జోహార్ మాదిగ అమరవీరులకు.
జోహార్, జోహార్.
మండల కేంద్రంలో ఎంఆర్పిఎస్ ఎంఎస్పి ఆధ్వర్యంలో పిలుపు మేరకు ఈరోజు ప్రెస్ మీట్లో అన్నగారు ఏది ఏమైనా లక్షలు, లక్ష దప్పుల పిలుపు కాదు, లక్షల దప్పుల పిలుపును అన్ని రకాల ఏ విధంగా అయినా ప్రభుత్వాలు, ప్రజా ప్రభుత్వాలు, ఇవన్నీ ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వమైనా ఎలా మీ మీటింగ్లకు అనుమతులు ఉంటాయో అలాగే మా మాదిగ ఉపకులాల మీటింగ్లకు ఎందుకు అనుమతించరని, రేపు జరగబోయే ఈ నెల 7 తారీఖున జరగబోయే లక్ష దప్పులు వేల గొంతుకల పిలుపుకు మందకృష్ణ మాదిగ గారు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపును ప్రతి కుల సంఘాలు, మేధావులు, విద్యార్థులు, అన్ని రాజకీయ నాయకులు, కళాకారులు, ప్రతి ఒక్క మేధావులు దీని ఈ మా మాదిగలు, మాదిగ ఉపకులాలు 30 సంవత్సరాల మా ఆత్మఘోషను ఖచ్చితంగా అందరు అర్థం చేసుకొని అందరు ముందుండి మాకు ఎన్నంటుండి నడిపిస్తున్నారు కాబట్టి అందరు అండదండాలతో నడుస్తుంది కాబట్టి దీన్ని మేము సంపూర్ణంగా అన్ని కులాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు, అదే మాదిగ ఉపకులాలకు అందరూ రేపు ఫిబ్రవరి 7న వచ్చే జరిగే మీటింగ్ను ఖచ్చితంగా అందరూ వచ్చి ఈ మీటింగ్ను విజయవంతం చేయాలని, మాదిగల ఆత్మఘోష ఖచ్చితంగా అర్థం చేసుకుంటారని మేము పిలుపునివ్వడం జరుగుతుంది. అలాగే కృష్ణమాదిగ పిలుపు మేరకు ఖచ్చితంగా ఏది ఏమైనా కానీ ఈ మీటింగ్కు ఎన్ని అడ్డంకులు ఉన్నా ఖచ్చితంగా మేము మా విజయం దిశ వైపే మేము అడుగేస్తామని పిలుపునివ్వడం జరుగుతుంది. జై మందకృష్ణ మాదిగ, జై మాదిగ, మాదిగల ఐక్యత వర్ధిల్లాలి.